చంటి అయితే వంటగదిలో నుండి వాటర్ పట్టుకొని అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇంతలో సింధూర చంటిని ఆపి, చంటి నువ్వు వెళ్ళి ఆ రవిబాబుని కొట్టు అని చెప్పి అంటుంది. అది విని చంటి అయితే, ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు, రవిబాబు రవిబాబు గారిని నేనెందుకు కొట్టాలి అని చెప్పి చంటి సింధూరాని అడుగుతూ ఉంటాడు. అది విని సింధూర ఇలా అంటూ ఉంటుంది, ఆ రవిబాబు ఏం చేశాడో తెలుసా, ఇందాక నన్ను బలవంతం చేశాడు. వాడిని ఎంత చెప్పినా సరే వాడు నన్ను వదిలిపెట్టలేదు. నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు చంటి, నన్ను చాలా బాధ పెట్టాడు. నేను ఎంత ఏడుస్తున్నానో నాకే తెలుసు. ఇదంతా అత్తమ్మకు తెలియకూడదు, అందుకే నువ్వే వెళ్ళి ఆ రవిబాబుని కొట్టు అని చెప్పి చంటితో సింధూర చెప్తుంది. అది విన్న చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి కోపంతో రవిబాబు దగ్గరకు వెళ్తాడు. ఇక అక్కడ రవిబాబు అయితే ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చంటి వెళ్ళి రవిబాబు గారు అని చెప్పి అంటాడు. ఆ మాటలకు ఏంట్రా చంటి అని చెప్పి అంటే రవిబాబుని చంటి అయితే ఒక్క చంప దెబ్బ లా లాగి పెట్టి కొడతాడు. అది చూసి రవిబాబు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంట్రా నన్నెందుకు కొట్టావురా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకో చంప దెబ్బ కొడతాడు. ఇదంతా చూసి సింధూర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక వాడు చంటి రవి కొట్టడంతో వాడైతే కోపంతో రగిలిపోతాడు. Thanks for watching friends, please subscribe.